హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వినాయక చవితి రోజు వీడియో ఫ్రెండ్స్. మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక పొద్దున్నే లేచి ఇగోండి వాకిలి కడుక్కొని ముగ్గు పెట్టుకుంటున్నాను అనమాట. ఈరోజు మెలికల ముగ్గు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఏడు చుక్కలు ఒకటి ఒకటి వచ్చేదాకా అన్నమాట. ఇగోండి మెలికలు వేస్తున్నాను. ఇవన్నీ నాకు మా అమ్మ నేర్పించిన ముగ్గులే ఫ్రెండ్స్. మరొకసారి మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు కూడా అనమాట. రెండు పండుగలు మా ఇంట్లో ఈరోజు. నేనైతే పులిహోర పాలతాకిళ్ళు చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరేం చేశారు పండగ స్పెషల్? ఇగోండి ముగ్గు వేసుకున్నాను, ఇంకా పసుపు కుంకుమ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇగోండి పసుపు కుంకుమ, పసుపు వేసాను, కుంకుమ కూడా వేసుకుంటున్నాను అనమాట. బాగుందా ఫ్రెండ్స్ నా ముగ్గు? మీకు నచ్చిందా? సింపుల్గా వేసుకుంటాను ఫ్రెండ్స్ నేను, పెద్ద పెద్ద ఏమీ ఆర్భాటంగా వేయను అనమాట. చిన్న చిన్నయే నీట్గా వేసుకుంటాను అనమాట. ఇగోండి వేసేసుకున్నాను, పసుపు కుంకుమ కూడా వేసేసాను. ఇంకా కిచెన్లోకి వచ్చేసాను అనమాట. ఫ్రెష్ అయ్యే చేస్తున్నాను ఫ్రెండ్స్ ఈ పనులన్నీ, పండగ కదా అని చెప్పేసి. ఇంకా లేకపోవడంతోనే మా వారు నాకు వేడి నీళ్ళు కావాలన్నారు, ఇంకా అందుకని తనకి వేడి నీళ్ళు కాస్తున్నాను అనమాట. నా డైలీ రొటీను ఒక్కొక్కసారి మా అబ్బాయి లంచ్ బాక్స్తో రెడీ అయ్యిద్ది, ఒక్కొక్కసారి మా వారికి కావాల్సిన హాట్ వాటర్తో రెడీ అయ్యిద్ది అనమాట. ఈరోజు మాత్రం వేడి నీళ్ళతో స్టార్ట్ అయ్యింది. అటువైపు పాలు గిన్నెలో పోసి పెట్టాను ఫ్రెండ్స్. పాలు తాకిళ్ళకి అవసరం కదా పాలు, అందుకని ఈ పాలు రాత్రి మా అబ్బాయి తెచ్చాడు ఫ్రెండ్స్. సరుకులు తెల్లారి పాలు తాకిళ్ళకి పులిహోరకు కావాల్సినవన్నీ సరుకులు నైటే తెచ్చి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. కానీ పాల ప్యాకెట్ కూడా ఆ సరుకులతో పాటు బయటే పెట్టి నేను మర్చిపోయాను. ఇంకా తెల్లారి లెగిసి చూసుకుంటే పాలు ఉన్నాయి. అర్రే నేను చూసుకోలేదు కదా, విరిగిపోతాయేమోనని చాలా కంగారు పడ్డాను. కానీ విరగలేదన్నమాట. దేవుడికి కదా, అందుకనే విరగలేదేమో. ఇంకా హాట్ వాటర్ కాగినాయి ఫ్రెండ్స్, మా వారికి ఇచ్చేసాను గ్లాసులో పోసి. పాలు కూడా కాగుతున్నాయి. ఇంకా పులిహోరకి అన్నం కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్, ఉడుకుతుందనమాట అన్నము. కానీ చాలా కంగారేసింది ఫ్రెండ్స్, పాలు ఎక్కడ ఇరిగిపోతాయో అనుకున్నాను. చల్లటి వాతావరణం కదా, అందుకనే విరగలేదేమో. ఇదిగోండి బెల్లం కూడా నలగ కొట్టుకుంటున్నాను పాల తాకిళ్ళకి. మాకు ఇక్కడ ఇదే బెల్లం దొరుకుతుంది ఫ్రెండ్స్, ఇంకా అందుకని తెచ్చి దాన్నే నలగొట్టి పెట్టుకుంటాను అనమాట, అవసరమైనప్పుడు వాడుకుంటాను. ఇగోండి పాలు కూడా కాగిపోయినాయి, పాలు పొంగొచ్చినాయి అనమాట. రోజు పాలు పొంగుతూనే ఉంటాయి ఫ్రెండ్స్, ఎందుకనో కానీ నాకు అర్థం కాదు. మీకు కూడా ఇలానే జరిగిద్దా?
ఇంకా పాల తాకిళ్ళకి ప్రిపేర్ చేసుకుందామని అన్నం అటువైపుకు మార్చుకొని ఇటువైపు పాల తాకిళ్ళకి రెడీ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇగోండి కప్పు పిండి తీసుకున్నాను అనమాట. అదే ఒక గిన్నె అనమాట. స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టుకున్నాను. ఒక కప్పు పిండికి కప్పు పావు వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు వాటర్ పోసుకొని మళ్ళీ ఒక పావు వాటర్ పోసుకోవాలన్నమాట. ఏ కప్పుతో అయితే మనం పిండి తీసుకున్నామో కొలతలకి వాటర్ కూడా అదే కప్పుతో వాడుకోవాలి. ఇవన్నీ ఇంకా వాటర్ పోసాను. అందులో కొంచెం బెల్లం కూడా వేసుకున్నాను, లేకపోతే పాల తాకిళ్ళు చప్పగా వస్తాయి అని. ఇగోండి ఇంకా బెల్లం కరిగిపోయింది. ఇంకా పిండి వేసుకుంటున్నాను అనమాట. ఉండలు కట్టకుండా కలుపుకుంటూ వేసుకోవాలన్నమాట పిండి. ఆ వాటర్ అంతా పిండికి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. మెల్లగా కొంచెం కొంచెంగా కలుపుకుంటున్నాను. ఇగోండి పిండి అంతా కలిసింది వాటర్కి. ఇంక మూత పెట్టాను అనమాట. ఆవిరికి కొంచెం ఉడికిద్ది అని చెప్పేసి వేడిగా ఉంది. ఇంక కొంచెం చల్లారిన తర్వాత పాల తాకిళ్ళు చేద్దామని. ఇంకా అటువైపు కూడా అన్నం ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇగోండి బెల్లాన్ని కరగపెట్టుకుంటున్నాను అనమాట. కరగబెట్టి వేసుకుందాం పాల తాకిళ్ళు అని చెప్పేసి బెల్లం వేసి కొంచెం వాటర్, ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకున్నాను. ఇంకా బెల్లం కరుగుతూ ఉంటుంది. ఈలోపు నేను పాల తాకిళ్ళు ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి ఇదిగోండి ఇంకా పేపర్ మీద వేసాను. దాన్ని ముద్దలాగా చేసుకోవాలన్నమాట. ఇంకా వెడల్పాటి పల్లె ముందులే కానీ దానిలో పులిహార చేసుకోవాలని చెప్పేసి ఇంకా న్యూస్ పేపర్ మీద వేసి ముద్దలు చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంచెం చేతికి నెయ్యి రాసుకొని ఉండలుగా చేసుకోవాలి ఫ్రెండ్స్. పిండి సాఫ్ట్గా రావాలి, లేకపోతే విరిగిపోతాయి పాల తాకిళ్ళు. ఇగోండి ఇంక ముద్ద సాఫ్ట్గా వచ్చేదాకా ఇంకా పళ్ళెంలో వేసి ఒత్తుకుంటున్నాను అనమాట. సాఫ్ట్గా రాకపోతే పాల తాకిళ్ళు విరిగిపోతాయి ఫ్రెండ్స్. జా ఇది చాలా పద్ధతుల్లో చేస్తున్నారు ఇప్పుడు పాల తాకిళ్ళు. ఇగోండి సాఫ్ట్గా వచ్చినాయి అనమాట. ఇంకా పాల తాకిళ్ళు చేసుకుంటున్నాను. చక్రాల గిద్దలతో చేసుకోవచ్చు, ఇలా చేత్తో కూడా చేసుకోవచ్చు అన్నమాట. నేను ఇలా చేత్తో చేసుకుంటున్నాను. ఇంకా మా వారు ఆకలి, నాకంతా కంగారు కంగారు అయిపోయింది ఫ్రెండ్స్ ఈరోజు మాత్రం. మా వారు టిఫిన్ చేయమన్నారు. టిఫిన్ చేద్దాం అంటేనేమో ఇంక పండగ కదా ఇవి చేస్తున్నాను పులిహోర అని పాల తాకిళ్ళు. దోశ పిండి తెచ్చి దోశలు వేద్దామంటే చట్నీ లేదని చెప్పి తినరు ఫ్రెండ్స్. ఇగండి పాల తాకిళ్ళు చేసి పెట్టుకున్నాను. ఇంకా గిన్నె పెట్టి అందులో ఇందాక కాచుకున్న పాల ప్యాకెట్ పాలు పోసేసి అందులో పావు లీటర్ వాటర్ పోసాను ఫ్రెండ్స్. అర లీటర్ పాలకి పావు లీటర్ వాటర్ పోసాను, ఎందుకంటే కొంచెం మరగాలి కాబట్టి పావు లీటర్ సరిపోతాయి వాటరు. ఇగోండి పావు లీటర్ వాటర్ పోస్తున్నాను. ఇవి కొంచెం మరగాలన్నమాట, బాగా అవసరం లేదు, రెండు పొంగులు వస్తే సరిపోయిద్ది. అందులో కొంచెం ఇలాచీ ఫ్లేవర్ ఇలాచీ కూడా వేసుకోండి. కొంచెం రెండు పొంగులు వచ్చేదాకా మరగనివ్వండి. ఇగండి పాల తాకిళ్ళు చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇంకా పాలు కాగిన తర్వాత ఆ పాల తాకిళ్ళు ఈ పాలల్లో వేసుకోవాలన్నమాట.
చాలా ఉంటాయి, చాలా టేస్ట్గా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇగోండి పాలు కాగినాయి, పాల తాకిళ్ళు అందులో వేసుకుంటున్నాను. వెంటనే కలపకూడదు ఫ్రెండ్స్, గెంటి పెట్టి విరిగిపోతాయి. ఒక పది నిమిషాలన్నా ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత అప్పుడు గెంటి పెట్టి తిప్పుకోండి ఒకసారి. ఇప్పుడే తిప్పితే విరిగిపోతాయి అన్నమాట. అటువైపు బెల్లం కూడా కరిగింది ఫ్రెండ్స్. ఈలోపు పులిహోరకు కావాల్సినవి ప్రిపేర్ చేసుకుందాం. ఈ ఉడికేలోపు ఇగోండి స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టాను, ఆయిల్ పోసుకున్నాను. ఇంకా తాలింపు గింజలు, శనగుళ్ళు ఇంకా అవన్నీ వేసుకుంటున్నాను అనమాట. ఇంకా మా వారు నాకు టిఫిన్ టిఫిన్ అంటే ఇంక పులిహోర అన్నా కలిపిద్దామని చెప్పేసి నేను పులిహోర కలుపుతున్నాను ఫ్రెండ్స్. మిక్సీ లేదు కదా, దోసల పిండి బయట మరబట్టించుకొచ్చినా కానీ నాకు చట్నీ లేదని చెప్పి తినట్లేదు ఫ్రెండ్స్. నేను ఎంత కష్టపడి పులిహోర రెడీ చేసి ఇస్తే రెండు స్పూన్లు తిని నాకు పనికి టైం అయిపోతుంది, నాకు వద్దని చెప్పి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. చట్నీ లేకపోతే మా వాళ్ళు అసలుకి టిఫిన్ తినడమే మానేశారు ఫ్రెండ్స్. ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు. అంత కంగారు కంగారుగా రెడీ చేశాను కానీ మా వారు తినలేదు ఫ్రెండ్స్. ఇగోండి నిమ్మకాయ కూడా పిండుతున్నాను, తాలింపులు కూడా వేశాను అన్నంలో, కలుపుకుంటున్నాను అనమాట పులిహోర. ఇగోండి కరివేపాకు వేశాను, సాల్ట్ కూడా వేశాను. మా వాళ్ళకి పులిహోర అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేను అందుకే ప్రతి పండక్కి పులిహోర మాత్రం కంపల్సరీగా చేస్తాను అన్నమాట. మా పెద్ద బాబుకి ఏమో స్వీట్స్ ఎక్కువ ఇష్టం అన్నమాట. అందుకని తన కోసం ఎప్పుడు స్వీట్స్ ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. ఈసారి పాల తాకిళ్ళు చేశాను, మా చిన్న బాబుకి కూడా ఇష్టము. ఇగోండి పులిహోర కలిపి పెట్టుకున్నాను. నేను అంత కష్టపడి చేసినా కానీ మా వారు తినకుండా వెళ్ళేసరికి నాకు చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. ఇగోండి పాల తాకిళ్ళు ఉడికినాయి అనమాట. ఇప్పుడు గెంటెతో ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. వెంటనే కలిపితే ముక్కలు ముక్కలు అయిపోతాయి ఫ్రెండ్స్. అందుకని కొంచెం ఉడికిన తర్వాత కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం తడిపిండి ఉంటుంది కదా, బియ్య పిండి తడిది, అది కొంచెం వాటర్లో కలుపుకొని వేస్తే, ఈ పాలల్లో వేస్తే అది కొంచెం చిక్కబడిద్ది ఫ్రెండ్స్. బొంబాయి చట్నీలో కనుక శనగపిండి కలుపుకొని వేస్తాం కదా, అలాగే ఇందులో కొంచెం తడిపిండిని వాటర్లో కలుపుకొని వేస్తే పాలతాకిళ్ళు కొంచెం చిక్కగా ఉంటాయి అన్నమాట, పలచగా ఉండకుండా. ఇగోండి ఇప్పుడు ఉడికిని పాలతాకిళ్ళు. ఇప్పుడు బెల్లం ఇందాక కరగబెట్టుకున్న బెల్లం ఉంది కదా, హాఫ్ కేజీ బెల్లాన్ని కరగబెట్టుకొని వేస్తున్నాను ఫ్రెండ్స్. గ్యాస్ ఆఫ్ చేసి బెల్లం వేసుకొని ఫ్రెండ్స్, ఉడికినాయి కాబట్టి ఇంక నేను కూడా గ్యాస్ ఆఫ్ చేశాను. ఇంకా బెల్లం బెల్లం కూడా వేసాను. ఇగోండి కొన్ని జీడిపప్పులు కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. మనకి ఎంత స్వీట్ కావాలో అంత వేసుకోవటమే చూసుకొని. ఇగోండి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి రెడీ అంటే స్నానం చేశాను, చేసా వంట చేశాను. ఇంకా చీర కట్టుకున్నాను అనమాట. ఇందాక డ్రెస్ మీద చేశాను, మరీ చీర కంఫర్ట్గా ఉండదు వంట చేసేటప్పుడు అని చెప్పేసి ఇంకా ఇప్పుడు కట్టుకున్నాను అనమాట. ఇగోండి ఈరోజు మా అబ్బాయి బర్త్డే అని కూడా చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇగోండి మా అబ్బాయి చేత పూజ చేయిస్తున్నాను.
ఇంకోండి చిన్న గణపతి బొమ్మ ఉంటే దానికి డెకరేషన్ చేసి ఇంక మా అబ్బాయి చేత పూజ చేయించాను. మాకు వినాయకుడు బొమ్మ తెచ్చుకొని పూజ చేసే ఆనవాయితీ లేదు ఫ్రెండ్స్. ఎందుకని మా అత్తయ్య గారిని అడిగితే వినాయక చవితి రోజు ఉండ్రాళ్ళు తిని మా చుట్టాలు ఎవరో చనిపోయారంట ఫ్రెండ్స్. ఇంకా అప్పటి నుంచి వినాయక చవితికి బొమ్మ పెట్టి పూజ చెయ్యరంట. మేము ఒకటి రెండు సార్లు చేసాం కానీ మాకు కూడా అంతగా కలిసి రాలేదు, ఇంకా అందుకని చెయ్యమన్నమాట. ఇదిగోండి ఇంక మా అబ్బాయి కూడా పూజ చేసి వచ్చి కూర్చున్నాడు, స్వీట్ పెట్టాలి కదా ఇంక అందుకని ఇదిగోండి పాలు తాకిళ్ళు ఇచ్చాను, తింటున్నాడు అనమాట. మా ఇంటి వినాయక చవితి పండుగ అయితే ఇలా జరిగింది ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒక తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీ ఇంటి వినాయక చవితి పండుగ ఎలా జరిగిందో కూడా నాకు కామెంట్లో చెప్పండి. Take care, bye. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.